జగదీశ్వర్ గారు, ఇప్పుడు అదే అడగబోతున్నారు. ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి హైకోర్టు ఆల్రెడీ సెప్టెంబర్ వరకు గడువు ఇచ్చింది. మరి ఏం చేయబోతున్నారు ఇప్పుడు? సార్ మీ వాయిస్ మళ్ళీ మ్యూట్లో పడింది.
మ్యూట్లో ఉన్నాడు.
ఎస్.
సార్, క్లియర్గా మా పిసిసి ప్రెసిడెంట్ గారు కూడా చెప్పారు, స్థానిక సంస్థలలో 42% రిజర్వేషన్లు వచ్చిన తర్వాతనే మేము ఎలక్షన్కి పోతాం. అది క్లియర్గా చెప్తున్నాం మేము. ఇంతకుముందు బొల్లం మల్లయ్య అన్న కానీ లేకపోతే డాక్టర్ విజయరామారావు అన్న కానీ వీళ్ళందరూ కూడా మాట్లాడారు, కాదని కాదు. బీసీలకు ఏం చేసింది Congress పార్టీ అని చెప్పి మాట్లాడాం. బీసీలకు మేము ఇచ్చిన మాట ప్రకారంగా చాలా చేసుకుంటూ వచ్చినామండి. ఇప్పుడు ఇంతకుముందు కూడా రామ్మోహన్ అన్న మాట్లాడుతూ గవర్నర్ ఏం చేస్తాడు అది అని. ఇవాళ గవర్నర్ అధికారాల పైన ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ పైన ఇలా సుప్రీంకోర్టులో చర్చ హియరింగ్స్ అవుతున్నాయండి. దాని ఆర్డర్స్ ఏమొస్తాయో చూడాలి. ఇంతకుముందు సుప్రీంకోర్టు క్లియర్గా చెప్పింది, గవర్నర్ కానీ ప్రెసిడెంట్ కానీ 3 నెలల్లో బిల్లు మీ దగ్గర పెట్టుకోవడానికి వీలు లేదు. ఎందుకంటే ప్రజలచే ఎన్నుకోబడ్డ ప్రభుత్వాలు ఎప్పుడైతే క్యాబినెట్ నిర్ణయాన్ని తీసుకుంటుందో ఆ నిర్ణయాన్ని వాళ్ళు ఆమోదించవలసిందే. అంతేగాని దగ్గర పెట్టుకొని మీ ఇష్టం వచ్చినట్టు రాజకీయం చేయడానికి వీలు లేదు గవర్నర్లు అని చెప్పి గతంలో సుప్రీంకోర్టు కూడా జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది. దాని మీద ఇలా సరే సుప్రీంకోర్టు మళ్ళీ ప్రెసిడెన్షియల్ రెఫరెన్స్ మీద చర్చలు జరుగుతుంది, అది వేరే విషయం. కానీ బొల్లం మల్లయ్య అని అన్నాడు ఒక మాట, Congress ఏం చేసింది, బీజేపీ అంటే బీసీలకు పార్టీలో న్యాయం చేసిందా కార్పొరేషన్లో అన్న. మేము ఒక్క విషయం చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే 6 మంది మా దగ్గర ఎమ్మెల్యేలు ఉంటే 3 క్యాబినెట్ మినిస్ట్రీలు ఇచ్చినాం, ఇద్దరికి విప్పులు ఉన్నారు అసెంబ్లీలో. 60% కార్పొరేషన్ చైర్మన్లు అందరూ కూడా బీసీలకు ఇచ్చినాం.
కోటా ప్రకారం ఎంత రావాలన్నా? కాదన్నా, కోటా ప్రకారం ఎంత రావాలి?
60% పార్టీ
42% మీరు ఇచ్చిన హామీ ప్రకారం
ఎమ్మెల్యేలు ఎంతమంది? ఎమ్మెల్యేలు ఎంతమంది?
ప్రెసిడెంట్, పిసిసి ప్రెసిడెంట్ కూడా ఇవాళ బీసీకి ఇచ్చినాం.
ఇంకా మంత్రులు ఎంతమంది రావాలని, కార్పొరేషన్ పదవులలో ఎన్ని రావాలని?
అన్న మీరు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడలేదు, దయచేసి.
ఎస్, చెప్పండి చెప్పండి. అంటే
నేను తాత్సారం చేయట్లేదన్నా.
ఇప్పుడు పార్టీ
42% బీసీల కోసం ప్రయత్నిస్తున్నారు కదా జగదీశ్వర్ గారు, అన్ని పార్టీలు, ఇది అన్ని పార్టీలుగా అడుగుతున్నాం.
నేను ఏమంటున్నా, మీరు అన్న మాట ప్రకారం ఇంకా మంత్రులు ఎంతమందికి ఇవ్వాలి? మీరు ముగ్గురికి ఇచ్చినారు అంటారు, కానీ మాకు ఎన్ని రావాలి? ఆరుగురికి రావాలి.
ఏమన్నా అన్నా, అప్పుడు గెలిచిన వాళ్ళ దాంట్లో మేము ఇచ్చినాం, గెలిచిన వాళ్ళ దాంట్లో ఇచ్చినాం.
ఎస్.
మిగతా సెక్షన్స్ అన్నిటిని కూడా Congress పార్టీ భిన్నత్వంలో ఏకత్వం ఉన్న పార్టీ, అన్నింటినీ కలుపుకొని పోయే పార్టీ Congress పార్టీ.
టికెట్లు ఇవ్వకపోతే ఎక్కడి నుంచి గెలుస్తారే? కాదు, టికెట్లు ఇయ్యలేదన్నా జగదీష్ అన్న, టికెట్లు ఇయ్యలేదే. టికెట్లు ఇవ్వకపోతే ఎక్కడి నుంచి గెలుస్తారు?
ఒక కులం మీదనే పార్టీ నడిపింది Congress పార్టీ. అట్లా మేము ఇంకో మాట కూడా చెప్తున్నాను, ఇవాళ పిసిసి ప్రెసిడెంట్ కూడా ఒక గౌడాకి ఇచ్చినాం, అదే ఒక యాదవ్కి రాజ్యసభ ఇచ్చినాం.
మీరు ఏ కమ్యూనిటీకి ఇచ్చారు చెప్పండి, ఏ కమ్యూనిటీకి ఇచ్చారు చెప్పండి. యాదవులు, గౌళ్ళు, ముదిరాజులు, కాపులు, ఇన్ని మేజర్ కమ్యూనిటీస్ ఉన్నాయి కదా 100 కులాలల్లా.
ఇవన్నీ ఇచ్చుకుంటూ కాకుండా కూడా మన్మోహన్ సింగ్ గారు, మన్మోహన్ సింగ్ లేదా మీరు బీసీలకు ఏం చేసిరు అనే దాన్ని చెప్తున్నాను నేను.
ఏ కులానికి ఎన్ని ఇచ్చారు చెప్పురి?
మన్మోహన్ సింగ్ గారు ప్రైమ్ మినిస్టర్గా ఉన్నప్పుడు కూడా హయ్యర్ ఎడ్యుకేషన్లో 93వ రాజ్యాంగ సవరణ చేసి హయ్యర్ ఎడ్యుకేషన్లో ఇలా 27% రిజర్వేషన్ ఇచ్చారంటే కేవలం Congress పార్టీ ఇచ్చింది.
అవునే,
ఇవాళ మన్మోహన్ సింగ్ గారు కానీ సోనియా గాంధీ గారు ఇవాళ రైట్ టు మన రామ్మోహన్ అన్న బాగా తెలుసు, ఎందుకంటే వాళ్ళు
అన్న అంబేద్కర్ రాజ్యాంగం అది.
అంటే ఎస్
అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం తప్పకుండా
ఆర్టీఐ బాగా చేస్తుంటారు.
జగదీశ్వరరావు
రిజర్వేషన్ ఇవ్వాలనేది
ఆర్టీఐ కానివ్వండి,
గారు, సరే, ఏ
పోరాటం జరుగుతూ ఉంది.
రైట్ టు
ఆ
పార్టీలైనా అన్ని
ఎడ్యుకేషన్
క్రమంలో ఇవాళ ఉన్న
పార్టీలు బీసీల కోసం
కానివ్వండి, రైట్ టు ఫుడ్,
జనాభా
పోరాడుతున్నప్పుడు
ఇవన్నీ మేము తీసుకొని
ప్రాతిపదికన దామాషా ప్రకారం
నిజంగా బీసీలు
వచ్చినాం.
ఇవ్వాలి.
40% రిజర్వేషన్
ఇవాళ
ఇవాళ రేవంత్ రెడ్డి
కావాలనుకుంటే అసలు
ట్యాక్సులు కడతలేరా
గారు ఒక
చట్టసభల్లో వారికి ఎంత ప్రాధాన్యం
బీసీలు?
అగ్రకులంలో పుట్టినా కానీ
ఉంది? ముందుగా
బీసీలు ట్యాక్సులు కడతలేరన్నా?
ఇవాళ మొత్తం యూనివర్సిటీ ఛాన్సలర్లు కూడా మొత్తం బీసీ ఎస్టీలతో నింపినాం. ఇవాళ టీపీఎస్ఎస్సి కూడా
భాగస్వామ్యం ఉంటది.
ఒక బీసీ బిడ్డతో చేసినాం. ఈ విధమే కాకుండా ప్రతిదీ కూడా బీసీలకు ఏ విధంగా న్యాయం జరగాలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, క్యాబినెట్ నాయకత్వంలో మొత్తం చేసుకుంటూ వస్తున్నాం. ఇవాళ రామ్మోహన్ అన్న కూడా ఒక మాట అన్నాడు, అంటే తలా పీడిక సరే ఓకే కరెక్ట్ అది, కానీ అప్పుడు 2018లో BRS ప్రభుత్వము ఇది పంచాయతీరాజ్ చట్టాన్ని మార్చింది. ఇలా మేము కూడా మార్చినాం. ఎందుకంటే 285 అధికార సెక్షన్ ఏదైతే ఉందో 285Aని అది మేము మార్చి 23% రిజర్వేషన్ ఇలా 42% తీసుకొని వచ్చినాం. ఎందుకంటే క్యాబినెట్ అంతకుముందు అసెంబ్లీ లేనప్పుడు మేము ఆర్డినెన్స్ చేసినాం. అసెంబ్లీ మొన్న సెషన్ పెట్టి కూడా మేము బిల్ పాస్ చేసి గవర్నర్కి పంపించినాం. వారు 3 నెలల్లో చేయాలా లేదు ఇప్పుడు సుప్రీంకోర్టు వర్డిక్ట్ మీద ఆధారపడి ఉంటే దాని మీద కోసం కూడా మేము వెయిట్ చేస్తున్నాం. మేము ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుంది. ఈ బీసీల పక్షాన మేము ఉన్నాము. బీసీలకు కూడా తెలుసు మండల కమిషన్ వచ్చినప్పుడు బీజేపీ ఎట్లా కమండల యాత్ర చేసి ఏ విధంగా బీసీలను మోసం చేసింది. ఆ తర్వాత మేము హయ్యర్ ఎడ్యుకేషన్లో రిజర్వేషన్లు ఎవరు ఇచ్చినారు, ఇవాళ పార్టీలో ఇలా నిజలింగప్ప దగ్గర నుండి ఇలా డి శ్రీనివాస్ వీళ్ళందరికీ కూడా బీసీలకు అవకాశాలు ఎవరిచ్చారు, ఇవన్నీ కూడా Congress తెలుసు.
ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి అప్పుడే వారి
ఇలా
పదవులు, వారి పదవి బరువులు అయిపోయి ఇప్పుడు ఇన్ని సంవత్సరాలు అయిపోతున్నాయి. ఇంకా దానికి సంబంధించి ఏమీ లేకపోతే ఇప్పుడు బీసీల స్టాండ్ ఏ విధంగా మారిపోయే అవకాశం ఉందనుకుంటారు మీరు? ఎక్స్పెక్ట్ చేస్తున్నారు జగదీశ్వర్ గారు? ఇప్పుడు పార్టీలన్నీ నిజంగా కలిసి వస్తే నిజంగా వచ్చే అవకాశం ఉందనుకుంటున్నారా?
సార్ బీసీలు ఇవాళ బాగా చైతన్యవంతులు అవుతున్నారు.
టెక్నికల్
నేను అదే చెప్తున్నా, బీసీలు ఇవాళ ఇంటలెక్చువల్ ఫోరమ్స్ అవి ఇవన్నీ కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకొని అసలు ఇవాళ ఇప్పుడు మన రామ్మోహన్ అన్న మాట్లాడినట్టు చర్చిస్తున్నారండి. 50% క్యాబ్ ఉంది, చట్ట ప్రకారంగా నిలబడదు అది ఇదని. ఇప్పుడు ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఎవరు అడిగినారండి మాకు రిజర్వేషన్ కావాలని? భారతదేశ జనాభాలో కానీ మన దగ్గర ఉన్న జనాభాలో 10% రిజర్వేషన్ ఉంటారు. చట్టం కూడా చెప్తుంది ఆ రాష్ట్రంలో వాళ్ళ జనాభా ప్రకారంగా ఇచ్చుకోరు అని. 10%కి 10% ఇక్కడ ఇచ్చారు, ఎవరు డిమాండ్ చేసిండ్రని? కానీ చట్టాలు మారుస్తారు, వాళ్ళకి ఇవ్వాలనుకున్నప్పుడు మాత్రం ఇచ్చుకుంటారు.
అంటే ఒకవేళ ఈ బిల్లు ఇలా పెండింగ్లోనే ఉందనుకోండి, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలకు సంబంధించి ఏం క్లారిటీ ఇస్తారు మీరు?
ఎందుకు? ఒక అగ్రకుల పార్టీ బీజేపీ ఉంది కాబట్టి ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ 10% ఇచ్చేస్తుంది.
కాదు కాదు జగదీశ్వరరావు గారు, ఒకవేళ ఈ బిల్లు ఇలా పెండింగ్లో ఉంది, టెక్నికల్ వాల్యూస్ అడ్డొస్తున్నాయి, నిజంగా ఇలా కంటిన్యూ అవుతుంది అనుకో, అప్పుడు ఎన్నికలకు సంబంధించి అసలు ఏ ప్లానింగ్తో ఉన్నారు మీరు?
అది వస్తేనే ఎన్నికలు జరుపుతామంటే
సార్ మేము 42% రిజర్వేషన్ వచ్చే వరకు ఎన్నికలు పెట్టదలుచుకోలేదు సార్. మేము ఇవాళ హైకోర్టు ఆర్డర్ ఇచ్చినా సరే మేము అప్పీల్కు పోతాం, ప్రజలకు న్యాయం జరిగే విధంగానే చూస్తాము.
అది క్లారిటీ.
ఇలా బీసీలు అందరూ కూడా చైతన్యవంతులు అవుతుర్రు. ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వచ్చినప్పుడు అడ్డు రాలేదు, మా రిజర్వేషన్ వచ్చే వరకు ఇవన్నీ అడ్డంకులు ఎందుకు, కోర్టును అడ్డంగా ఎందుకు తెస్తున్నా అనేది కూడా వాళ్ళకు ఉంది.
Right,
ఇవాళ మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి ఆ రోజు సోనియా గాంధీ గారు కానీ పివి నరసింహారావు గారు కానీ తమిళనాడులో 69% రిజర్వేషన్ ని మేము 9వ షెడ్యూల్లో పెట్టినాం. ఇలా బీజేపీ మిత్రులకు కూడా మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, మేము బిల్లులు మీ దగ్గరికి పంపించినాం, మీరు 9వ షెడ్యూల్లో పెట్టి మాకు రిజర్వేషన్ ఇవ్వండి అని చెప్పి మేము వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నాం.
yes, right, continue చేద్దాం. ఎస్, అడుగుదాం. ఎస్, మల్లయ్య యాదవ్ గారు ఏం చెప్తారు ఇప్పుడు? అది కాదు, బిల్లు ఆమోదం పొందే
అయాల దేశానికి
ఇలా ధర్నా చేసినాము.
వరకు ఎన్నికలు జరిపేది లేదు అని చెప్తున్నారు. ఇప్పుడు ఆ బిల్లు ఆమోదం పొందే సూచనలు మీకు కనిపిస్తున్నాయా?
కాదండి, అయాల పోరాటం చేస్తే తమిళనాడుకి ఇచ్చినామని అన్నారు. మరి ప్రధానమంత్రిగా Congress సర్కారే ఉంది కదా, మొత్తం దేశానికి వర్తించవచ్చు కదా. మొత్తం దేశానికి 29 రాష్ట్రాలకు ఇస్తే అయిపోతున్నాయి కదా, ఒక తమిళనాడుకి ఎందుకు ఇచ్చారు పివి నరసింహరావు గారు Congress గవర్నమెంట్? ఆయన పోరాటం చేసింది తప్పనిసరి పరిస్థితి కాబట్టి ఇచ్చిర్రు.
బొల్లమన్న మన కన్వెన్షన్ తెలుసు, ఎప్పుడు ఏ డిమాండ్ ఉంటే దాని మీదనే స్పందిస్తారు.
మీరు అలా మేము రిజర్వేషన్ వచ్చింది నాకు ఎన్నికలు పెట్టమని చెప్పేసి అని అంటున్నారు.
ఎప్పుడు ఏ డిమాండ్ ఉంటే ఇప్పుడు బీసీల రిజర్వేషన్ బీసీల కోసం ఫస్ట్ నుండి కూడా
గ్రామ స్వరాజ్యం ఏంది? ఎన్నికలు పెట్టకపోతే గ్రామాలలో పౌరులకు జరిగే నష్టమేంది? మనకు రావాల్సిన ఫండ్స్ ఎటు పోతాయి? గ్రామాలు ఎట్లా అభివృద్ధి జరుగుతాయి? గ్రామ పరిపాలన ఏ రకంగా జరుగుతుంది? ఇవాళ జబ్బులు వస్తే పట్టించుకునేటోళ్ళు లేడు, మురికాలు తీసేటోళ్ళు లేడు, జీతభత్యాలు ఇచ్చే నాదులు లేడు.
మీరు BRS పార్టీకి నుండి ఇవి మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్న.
అంటే మీరు మామూలుగా అధికారంలో ఉండి కుర్చీలలో మీరు అనుభవిస్తే సరిపోతుందానే?
బీసీ సప్లాన్ తీసేసి బీసీలకు 1,00,000 కోట్ల రూపాయలు ఇస్తామన్న కేసీఆర్ గారు
ఇవాళ మేము
ఒక్క నిమిషం జగదీశ్వర్ గారు
ఎవరికి ఇచ్చిండు, ఏం
42%
మాట్లాడివ్వండి, మాట్లాడి మీరు
చేసిండు?
రిజర్వేషన్ రాకపోతే ఎన్నికలే పెట్టామని చెప్పారంటే
మాట్లాడినప్పుడు ఆయన రానిద్దాం. ఒక్క నిమిషం.
మీరు చేసిందంతా ఒక కుటుంబ పాలన, మొత్తం అవినీతిపరమైన పాలన.
42% రిజర్వేషన్ ఏమన్నా రాజ్యాంగ పరంగానా? మీరు చేస్తా అన్నారు, మీరు చేయాలి, సాధించాలి.
మీరు మాట్లాడితే హాస్యాస్పదంగా ఉందన్న. బీసీల కోసం మీరు నిజమైన బీసీ నాయకుడు మీరు కాదని కాదు, కానీ తప్పుడు పార్టీలో ఉండి మాట్లాడుతుర్రు. వాళ్ళు ఏం చేసిరన్న బీసీల కోసము?
అరే మళ్ళీ తప్పుడు పార్టీ అంటావు. మీ మంచి పార్టీ అయితే మరి మామూలుగా కేంద్రం అధికారంలో ఉన్నప్పుడు ఒక రాష్ట్రానికి ఎందుకు చేసిరండి? దేశానికి చేయొచ్చు కదా.
మేము చేసినాం కదా, హయ్యర్ ఎడ్యుకేషన్ లో రిజర్వేషన్ ఇచ్చింది మేము, హయ్యర్ ఎడ్యుకేషన్ లో రిజర్వేషన్ ఇచ్చింది మేము.
50% రిజర్వేషన్ మొత్తం దేశానికి చేయొచ్చు కదా, ఒక తమిళనాడుకి ఎందుకు చేసిరు మీరు?
ఆ రోజు తమిళనాడులో వాళ్ళు బిల్లులు పాస్ చేసి కేంద్రానికి పంపించారు కాబట్టి 69% రిజర్వేషన్ 9th షెడ్యూల్లో పెట్టినాం.
మరి అలా జనాభా ఉందిగా, లేదని కాదుగా. మోసం ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మోసాలు జరుగుతూ ఉన్నాయి.
మిగతా రాష్ట్రాల నుండి ఆ డిమాండ్ లేదు, మిగతా రాష్ట్రాల నుండి ఆ అసెంబ్లీకి డిమాండ్ లేదు.
ఎన్నికల పేరు మీద పార్టీలు అధికారంలో రావడానికి బలహీన వర్గాల ఓట్లు వాడుకుంటుంది.
అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు
పథకాల పేరు మీద, సబ్సిడీల పేరు మీద మామూలుగా ఓట్లు దండుకుంటున్నారు. ఈ మొన్నటిసారి కొత్త పథకం పెట్టిండు రేవంత్ రెడ్డి 42% అని, ఆ పేరు మీద దండుకున్నాడు. ఇవాళ చేయాల్సిన బాధ్యత ఉంది, చేసే ధర్మం నుంచి తప్పించుకోవద్దు, బాధ్యత నుంచి. బాధ్యత విస్మరించి మాట్లాడితే ఎట్లా?
అట్లేం తప్పించుకుంటారు, మేము తప్పకుండా చేస్తాం, మాకు ఆ చిత్తశుద్ధి ఉంది.
42% రిజర్వేషన్ వచ్చిందాకా అంటే ఎప్పుడు తీసుకొస్తారు?
మేము ఇలా కోర్టు పోయినా కానీ మేము విజయం సాధిస్తామనే ఒక నమ్మకం మాకుంది.
42% రిజర్వేషన్ రాకపోతే మామూలుగా ఈ 3 సంవత్సరాలు గడిచిపోతే అయిపోతుందా?
ఇప్పుడు రామోహన్ అన్న కూడా తెలుసు ఏ
గ్రామాలు ఈ రోజు ఏ పరిస్థితులలో ఉన్నాయి?
రైట్, ఎస్,
జ్వరాలు వస్తే పట్టించుకునే నాదులు లేడు, ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు లేవు,
విధంగా ఇప్పుడు
రైట్. విజయరామారావు గారు ఒక్క నిమిషం. విజయరామారావు గారు, ఎస్ చెప్పండి.
గ్రామ పరిపాలన అంతా దెబ్బతినేది, కరెంటు బల్బులు పోతే వేసే నాదులు లేడండి,
ఇప్పుడు నిజమే, ఇందులో ఈ అంశము ఇది
అరే అన్న మేము అన్ని ఇస్తున్నాం రామ.
కరెంటు బల్బులు.
నిజ.